సుపరిపాలన తొలి అడుగు మూడో రోజు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు గుడివాడ గ్రామానికి పంచాయతీకి రావడం జరిగింది. నిజంగా చాలా అపూర్వమైన స్వాగతం పలికారు. పిల్లలు, పెద్దవాళ్ళు కూడా అందరూ కూడా, మహిళలు ముఖ్యంగా. ఇంచుమించు నేను ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా వాళ్ళు దగ్గరుండి తీసుకెళ్లి వాళ్ళ ఏదైనా ఇష్యూస్ మేము బాగున్నామమ్మా, మాకు ఈ రోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలా బాగుంది అని చెప్పడమే కాకుండా వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ రోజు గ్రామాల్లోకి వచ్చి ప్రతి ఇంటికి వెళ్లి వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా, వాళ్ళ గ్రామాల పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవడం, అదేవిధంగా రాబోయే కాలంలో వాళ్ళకి ఇంకా ఏం చేయాలనేది ఒక పక్క ప్రణాళికతో ముందుకెళ్ళడానికి ఈ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం చాలా ఉపయోగపడుతుందని చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్పంచుకోవడం, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరి నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.